హాయ్ అండి అందరికీ, welcome to my channel. So నేను ఈరోజు యాక్చువల్గా ఆటోలో వెళ్ళేటప్పుడు ఒక ఆమె సారీ చూసాను అనమాట. సో సారీకి బార్డరు కొంచెం డిఫరెంట్గా ఉంది. సో అది కూడా అదే మనం కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుందని చెప్పి నేను ఇది వీడియో చేస్తున్నాను. సో ఇది దీనిలో నేను 2 టైప్స్ చూపిస్తున్నాను. నార్మల్గా డైరెక్ట్గా బార్డర్ వేసుకోవాలంటే అలాగే వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నార్మల్గా మనకి బ్లౌజ్ కానీ సారీ కానీ అనుకోండి, ఆ రెడ్ కలరు కింద గ్రీన్ కలర్ ఉంది కదా, అది ఒక 1 ఇంచ్ వెడల్పుతో కట్ చేసి దాన్ని ఫోల్డ్ చేసి చూసారు కదా, అటువైపు అలాగా కుడుతున్నాను. కింద అది పెట్టి గ్రీన్ కలర్ని కింద పెట్టాను, అదే బార్డర్ అనమాట. కింద పెట్టింది బార్డర్, పైది మన మెయిన్ క్లాత్, చీర అయితే చీర, బ్లౌజ్ అయితే బ్లౌజ్, ఏదైతే అది. సో అది మనం బార్డరు తిప్పేసుకోవచ్చు. సో ఇంతవరకు ఆల్రెడీ చాలామందికి ఐడియా ఉంటుంది, ఇది ఎలాగా బార్డర్ కుట్టడం అనేది ఇంతవరకు అయితే ఐడియా ఉంటుంది. సో దీన్ని తిప్పేసి దానిపైన కుట్టు వేసేస్తాం అనమాట. ఫస్ట్ ఆ ఎడ్జ్లో స్టార్టింగ్లో కుట్టు వేసేస్తాం ఫిట్గా ఉండడం కోసం. సో అప్పుడు దారం ఏం వేస్తాం అంటే పైన మనకి గ్రీన్ కలర్ ఉంది కదా, గ్రీన్ కలర్ దారం వేయాలి, లేదంటే వేరే కలర్ వేసేస్తే గలీజ్గా కనిపిస్తుంది. ఇప్పుడంటే మీకు కనిపించడం కోసం నేను వేరే కలర్ వేస్తున్నానే కానీ నార్మల్గా మనకి పైన బార్డర్ ఏదైతే వేసామో ఆ బార్డర్ కలర్ థ్రెడ్ మాత్రమే వేసుకోవాలి. ఇది అలా వేసిన తర్వాత ఈ రెండో వైపు ఉంది కదా, ఓపెన్ అయిపోకుండా అది కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. సో ఇంతవరకు నార్మల్గా మనకు బార్డర్, ఇది హాఫ్ ఇంచ్ బార్డర్ కాబట్టి వేద్దాం అనుకున్నాను కాబట్టి నేను 1 ఇంచ్ వెడల్పు చేసుకున్నాను. 1 ఇంచ్ బార్డర్ వేద్దాం అనుకుంటే 2 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఎంత వేద్దాం అనుకుంటే అంతకి డబల్ తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించేది ఏంటంటే నేను యాక్చువల్గా ఆటోలో చూసిన బార్డర్ అనమాట ఇది. సో వాళ్ళైతే ఎలా స్టిచ్ చేసేసారో నాకు తెలియదు, అది కొన్నది అనుకుంటా, సారీ రెడీమేడే. సో ఇది సేమ్ ఫస్ట్ ఎలాగైతే నేను స్టిచ్ చేశానో అలాగే కింద 1 ఇంచ్ వెడల్పుతో క్లాత్ తీసుకొని కుట్టేశాను పైనుంచి కింద వరకు. ఓన్లీ మీకు చూపించడం కోసమే నేను ఓన్లీ చిన్న ముక్క కుడుతున్నానండి. మనకి ఎంత అయితే మన హ్యాండ్ ఎంత అయితే అంత మనకు తెలిసింది కదా, ఇంకా మిగతాది సారీకి ఎంత అయితే అంత సారీకి కూడా బార్డర్స్ వేసుకోవచ్చు. మన వాళ్ళు సారీ మన సారీస్ మనమే వేసుకుంటే ఇంకా అలాంటి చీర మనకి ఎక్కడ దొరకవు కూడా, మనకి స్పెషల్గా ఉంటాయి. సో ఈ ఎక్స్ట్రాగా ఈ కుట్టు పక్కన ఏదైతే ఎక్స్ట్రాగా ఉందో, ఎక్స్ట్రాగా లేకపోతే ప్రాబ్లం లేదు, కొంచెం ఎక్స్ట్రా ఉంటే అది కట్ చేసేయాలి, లేదంటే తిప్పేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుద్ది. కట్ చేశాను కదండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఫుల్గా ఫస్ట్ మెథడ్లో ఫుల్గా తిప్పేస్తే బార్డర్ వచ్చింది కదా, ఇప్పుడు ఫుల్గా తిప్పేయకుండా కొంచెం లైట్గా ఆ రెడ్ కలర్ ఉంది కదా కింద రెడ్ది ఏదైతే మన సారీ అయితే సారీ ఏదైతే అది ఆ రెడ్ కలర్ కనిపించేలాగా కొంచెం ఉంచి అప్పుడు మనం స్టిచ్ చేయాలన్నమాట. ఇక రెండో కుట్టు వేస్తే సరిపోదు, ఇంకా ఫస్ట్ కుట్టు వేయక్కర్లేదు అక్కడ చివర. ఫస్ట్ దానిలో చివర కూడా కుట్టు వేసాం కదండి, దీనికి అలా అవసరం లేదు, ఓన్లీ రెండో వైపు మాత్రం వేసేస్తే సరిపోద్ది. చూసారు కదా, వేస్తాను ఇప్పుడు నేను. ఇది కట్ చేసేస్తాను. ఇప్పుడు చూస్తే మనకి చక్కగా బార్డర్కి బార్డర్ ఉంటుంది, అలాగే చిన్న పైపింగ్ వచ్చినట్టు కూడా ఉంటుంది. చాలా అంటే చాలా అందంగా ఉందండి ఇది. యాక్చువల్గా నేను సారీకి కూడా ఒకటి వేసాను. ఇది సారీ కొంచెం టైం పడుతుంది కానీ చాలా లుక్ అంటే లుక్ మారిపోద్దండి. చూసారు కదా, ఇది ఫస్ట్ది పైపింగ్, ఇది పైపింగ్ లేకుండా డైరెక్ట్గా బార్డర్ అనమాట. ఈ సెకండ్ పిక్ ఏంటంటే మనకి పైపింగ్ వచ్చినట్టు. Thank you అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.